నమస్తే, నా పేరు ప్రశాంతి. వైన్ న్యూస్కు స్వాగతం.
పెరుమల్లాపురం పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాప చుట్టేసినట్టే టీడీపీలోకి వరుస చేరికలతో వైకాపా చేతులెత్తేసింది. తొండంగి మండలం టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు, సీనియర్ నాయకులు చొక్కా మహంకాళి, కొయ్యా మల్లేష్, కాలిబోయిన చంద్రరావు, మేరుగు జగ్గారావు సారథ్యంలో పెరుమల్లాపురం పంచాయతీపై అధికార తెలుగుదేశం పార్టీ పూర్తిగా పట్టు బిగించింది. పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉనికే ప్రశ్నార్థకంగా మారింది. పెరుమల్లాపురం పంచాయతీ పరిధిలోని అన్ని శివారు గ్రామాలకు చెందిన వైకాపా శ్రేణులు ఆ పార్టీకి రామ్ రామ్ పలికి తెలుగుదేశం పార్టీలో చేరికల పరంపర కొనసాగుతుంది. ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేని అబ్బాయి ఆధ్వర్యంలో పెరుమల్లాపురం పంచాయతీకి చెందిన యాభై కుటుంబాలు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడి సమక్షంలో టీడీపీలో చేరారు. చొక్కా కొండయ్య, గరికిన ఎల్లారావు, చొక్కా సత్యబాబు, మేరుగు రమణ, పెరుమల్ల కొండయ్య, చొక్కా విష్ణు, బొందు చిట్టిబాబు తదితరులకు పసుపు కండువాలు కప్పిన యనమల వారందరినీ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కోడ వెంకటరమణ, చొక్కా కాశీ, గంటా లక్ష్మణ్, గరికిన లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున పెరుమాళపురం పంచాయతీ నుంచి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నా. ఎమ్మెల్యే గారి తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున, కూటమి నాయకుల తరఫున కూడా మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. నిన్న దానవాయిపేట, నర్సీపేట నుంచి వచ్చి చాలామంది చేరారు. ఈ రోజున అప్పారావు నాయకత్వంలో, స్థానిక నాయకుల నాయకత్వంలో మీరందరూ కూడా పార్టీలో చేరినందుకు చాలా సంతోషం. మీకు ఏ సమస్యలు కావాల్సి వచ్చినప్పుడు కూడా తప్పకుండా స్థానికంగా ఉండేటువంటి నాయకులు అవి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీకు ఏ సమస్య ఉన్నా నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ ఆ సమస్యలన్నీ పూర్తి చేయడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం, పూర్తి చేస్తాం కూడా. అదేవిధంగా ఇప్పటికే మీ దగ్గర మీకు చాలామంది అక్కడ అరవింద్ వాళ్ళ దగ్గర నుంచి చెక్కులు రావాలి. ఆ చెక్కులు కూడా కొద్ది రోజుల్లోనే మీకు అందరికీ ఎవరికైతే చెక్కులు రాస్తారో అవన్నీ కూడా పంపిణీ చేస్తాం.
అంచేత ఈ రోజున కొన్ని సమస్యలు ఉన్నాయి ఇక్కడ. సరే, ఇంకా పూర్తిగా ఫ్యాక్టరీ కానీ అదేవిధంగా పోర్ట్ కానీ ఇవన్నీ కూడా పూర్తి అవ్వలేదు. మొదటి నుంచి చెప్తున్నాను, కొంత పొల్యూషన్ ఉంటుంది అక్కడ. ఆ పొల్యూషన్ భరాయించలేరంటే కొన్ని గ్రామాలు అవి పట్టించుకోకుండా వాళ్ళకి సపోర్ట్ సపోర్ట్ చేశారు. దానివల్ల ఈనాడు ఏవినగరం నుంచి ముఖ్యంగా పెరుమాళ్ళపురం అంతా కూడా ఆ పంచాయతీ అంతా కూడా ఈ పొల్యూషన్ బాధ ఉంటుంది. నేను కూడా అది వాళ్ళతో కంపెనీ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాం. అటు పవన్ పాండ్యా కళ్యాణ్ మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కువ మనం నష్టపోయేది మన నియోజకవర్గంలోనే, దానికి తగ్గట్టుగా పనులు చేయిస్తున్నాం. అదేవిధంగా పొల్యూషన్ కూడా కంట్రోల్ అయ్యేటట్టుగా కొత్త కొత్త ఈ కొత్త కొత్త మెషిన్స్ అన్నీ కూడా పెట్టమని కూడా చెప్పడం జరిగింది. మొన్న కూడా నా దగ్గరికి దీపావళి సందర్భంగా వచ్చినప్పుడు చెప్పాను నేను వాళ్ళకి, మీరు నాలుగు డబ్బులు ఖర్చు పెడితే పొల్యూషన్ కంట్రోల్ మెషిన్స్ అన్నీ ఉంటాయి, అవన్నీ చేయకపోతే రేపు భవిష్యత్తులో కూడా ప్రాబ్లం వస్తుంది. ఎంచేత అక్కడ సముద్రం మీద బతికేటువంటి ఈ యొక్క మత్స్యకారులు కానీ, భూమి మీద బతికేటువంటి భూమిని నమ్ముకున్నటువంటి రైతులు కానీ వీళ్ళంతా చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళ ఇబ్బంది లేకుండా మీరు చేస్తేనే మీ ఫ్యాక్టరీలు ఇక్కడ రన్ అవుతాయి తప్ప లేకపోతే రన్ అవ్వవు. మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎంచేతంటే ఇప్పటివరకు కూడా మీకు అలౌ చేయడమే చాలా అతి కష్టం మీద ఉంది. ఈ రోజున వాళ్ళు కూడా కొన్ని ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళు నాకు చెప్పారు, అవి అవగానే మీ చెక్కులు కూడా పంపిణీ జరుగుతాయి. ఇంకా ఏదైనా ఉన్నప్పుడు మన నియోజకవర్గం మన నియోజకవర్గం పరిధిలోనే చేసుకుందాం, ఎవరితోటి మనకు సంబంధం లేదు. మీకు ఏ కార్యక్రమం కావాల్సి వచ్చినప్పుడు నేను చేసేవాడిని ఉన్నాం కాబట్టి మనం చేస్తాం. అవసరమైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ కార్యక్రమాలు పూర్తి చేస్తాం కాబట్టి మనం ఇంకొకరితో చేతులు కలపవలసినటువంటి అవసరం లేదు. అందుకని నన్ను అడిగినప్పుడు కూడా మీరు ఎవరు వెళ్ళక్కర్లేదు, మనం చూసుకుందాం. మనకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు మనమే పోరాడతాం, మీ అందరి తరఫున మేమే పోరాడతాం, మీరు పోరాడవలసిన అవసరం కూడా లేదు, నేనే చేస్తాను. చేత మనం పోరాటం చేయాలనుకుంటే చేయాలి తప్ప పోరాటం చేసి మనం అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడక్కర్లేదు. నా వల్ల కాకపోతే అప్పుడు పోరాటం దిగుతాం. నేను వీలైనంత వరకు మీ మనిషిగా మీకు అన్ని కార్యక్రమాలు చేసి అందించేటువంటి కార్యక్రమం నేను కానీ, ఎమ్మెల్యే గారు కానీ, రాజేష్ కానీ, మిగతా స్థానికంగా అప్పారావు కానీ, అదేవిధంగా మిగతా నాయకులందరూ కూడా అందరూ కూడా కృషి చేస్తున్నారు. ఆ కృషిలో మీరు అందరూ సహకరించాలి. ఈనాడు సరే ఎలక్షన్లు అయిపోయాయి, ఆ ఎలక్షన్లో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకున్నారు. మనం మంచి మెజారిటీతో తెలుగుదేశం కూటమి గెలిచింది. ఈనాడు మన ప్రభుత్వం ఉందనేటువంటి ఫీలింగ్ మీ అందరిలో రావాలి. మన ప్రభుత్వం ఉంది, ఇంకా ఎవరైనా జాయిన్ అవుతారంటే వాళ్ళని కూడా చేర్పించుకోండి. కోనంతా ఏకతాటి మీద ఉండాలి. మొత్తం కోనలో ముఖ్యంగా అన్నింటికంటే ముఖ్యంగా మీరు, అదేవిధంగా యాదవ్, ఎంచేత రెండు జాతులే ఉన్నాయి అక్కడ ఎక్కువగా. మిగతా వాళ్ళు చిన్న చిన్న తక్కువ కుటుంబాలు ఉన్నాయి కానీ ఎక్కువగా ఉండేటువంటి అక్కడ గొల్లలు, అదేవిధంగా మత్స్యకారులు. మీరిద్దరూ కూడా ఈ రెండు వర్గాలు కూడా ఒక సోదరభావంతో ఉండాలి తప్ప పోట్లాట కానీ దెబ్బలాట కానీ దిగ్గకూడదు. మన కుటుంబాలు బాగుపడాలి, మనం బాగుపడాలి అనేటువంటి మనస్తత్వంతో ఉంటే ఈరోజు ఏ కార్యక్రమం కావాల్సి వచ్చినప్పుడు కూడా నేను చేస్తాం తప్ప మాట్లాడితే పోలీస్ కేసులు ఇవన్నీ చేస్తే ఆ వాటికి పోతే మీకు జీవితాలు కూడా పాడవుతాయి. లేదా మీకు కావాల్సినటువంటి సౌకర్యాలు సమకూర్చడానికే ఈనాడు కూటమి ప్రభుత్వం ఉంది, మేమంతా ఉన్నాం. ఆ విధంగా మీకు సౌకర్యాలు సమకూరుస్తాం. మీరందరూ కూడా ఒక సోదరభావంతో ఉండండి. బయట నుంచి వచ్చేవాళ్ళు కలిపెట్టడానికి చూస్తారు. నాకు మొదటి నుంచి ఈ నలభై మూడు సంవత్సరాలు తెలుసు నాకు ఎవరెవరు ఏం ఏ విధంగా గొడవలు పెడతారో. ఎంచేతంటే వాళ్ళు మనల్ని కొడతారు, మనం దెబ్బలు తింటాం, మనం ఊళ్ళు వదిలేసి పొమ్మంటారు. ఇటువంటివన్నీ కూడా పెట్టినటువంటి రోజులు కూడా ఉన్నాయి. అవన్నీ కాకుండా నన్ను నమ్ముకుని చేసినటువంటి కోన ప్రాంతం అంచేత ఒకప్పుడు ఏదైనా గొడవ వస్తే మనం ఉప్పాడి నుంచి ఆ కమిటీ ఉండేది, మన కాశీ వాళ్ళ మాంగారు వాళ్ళంతాను వాళ్ళే వచ్చి సెటిల్ చేసేవారు. ఇప్పుడు మనకు అది అక్కర్లేదు. మనకు మనమే మన మంచి నాయకత్వం ఉంది, లీడర్స్ పెరిగారు, రెండు చోట్ల పెరిగారు, ఈ వర్గంలో పెరిగారు, ఆ వర్గంలో పెరిగారు. మీరందరూ కూర్చొని సోదరభావంతో ఉంటే మన కోన ప్రాంతం ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. ఆ అభివృద్ధిలో మీరందరూ కూడా మీ జీవితాలు కూడా బాగుపడతాయి. ఆ మీ జీవితాలు బాగు చేయడమే మనందరి యొక్క లక్ష్యం, ప్రభుత్వం యొక్క లక్ష్యం, పార్టీ యొక్క లక్ష్యం అనేది కూడా మరొకసారి మీకు అందరికీ సందర్భంగా మనం చేస్తూ, ఈరోజు మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మీకు ఏ లోటుపాటు లేకుండా అన్ని కార్యక్రమాలు చేసిస్తామనేది కూడా మరొకసారి సందర్భంగా మనం చేస్తూ, పార్టీలో చేరినందుకు మరొకసారి మీ అందరినీ ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. తిరుమలపురం పంచాయతీ నుంచి చొక్కవారిపేట నుంచి ఈరోజు యాభై కుటుంబాలు మన తేటకొండ వచ్చి మన యనమల రామకృష్ణ గారికి మన జాయినింగ్ వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది ఈరోజు. ఎందుకోసం అంటే గతం ఐదు సంవత్సరాలు కూడా వైసీపీ గవర్నమెంట్ అభివృద్ధి చేయలేదు. మన టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంచి అభివృద్ధిని చూసి ఈ రోజు చొక్కవారిపేట వాళ్ళు జాయినింగ్ అవ్వడం చాలా పెరుమలపురం పంచాయతీలో మన యాదవ స్వామి మన పిసమైన వాళ్ళందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకోసం అంటే మన దివ్య మేడం గారు ఎమ్మెల్యే అయిన తర్వాత పెరుమలపురం పంచాయతీ అవని ఆయన అనేక గ్రామాలు ఏమని అభివృద్ధిలో ముందు ముందుకి ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. అందుకోసం ఆ చొక్కవారిపేట నలభై గ్రామాలు కూడా స్వతంత్రంగా వచ్చి వైసీపీని విడి టీడీపీలో జాయినింగ్ అవుతామని మా దగ్గర రావడం జరిగింది.
వైసీపీని వీడి పనిచేసినప్పుడు కూడా మాకు మాకు న్యాయం జరగలేదు.
అందుకోసం మేము ఈరోజు మేడ రామకృష్ణ గారి ద్వారా మనం రామకృష్ణ గారు ప్రతి ఒక్కరికి కూడా పండుగలు వేసి జాయినింగ్ పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అలాగే మేడం గారు కూడా మంచి మా పెరుమలపురం పంచాయతీలో ఏ పనులు చూసినా అడగగానే ఇమీడియట్గా తయారు చేస్తున్నారు. దానికోసం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే రోడ్డు సిమెంట్ రోడ్లు ఉన్నాయి, తారు రోడ్లు ఉన్నాయి, తెలుగు వందనం ఉన్నాయి, మూడు గ్యాస్ బండ్లు ఉన్నాయి. అలాగే మ్, బస్సు ఫ్రీ అవుతానేమని అవన్నీ చూసి ఈరోజు మత్స్యకారులు ప్రత్యేకంగా మేడం గారిని కలాల, మేడం గారితో మేము ముందుకు నడాలనేసి వచ్చారు.
మత్స్యకారులకు ఇరవై వేలు,
అలాగే పార్టీ కూడా రాబోయే రోజుల్లో కూడా మన టీడీపీ గవర్నమెంట్ని గెలిపిస్తామని ఈ రోజుని వాళ్ళు చెప్పడం జరిగింది.
బ్యాన్ పెరుగులు ఇరవై వేలు.
అలాగే మత్స్యకారులు ఆ, స్ట్రైక్ డబ్బులు కూడా ఇరవై వేలు ఇచ్చారు. అందుకోసం వాళ్ళందరూ కూడా మొత్తం అలానే కాదు, మన యాదవ గారి పెరుమల పెరుమలపురం పంచాయతీలో మన యాదవ్స్ ఫిషర్మెన్ కూడా ఒక్క కమిటీగా ఏర్పడి రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మేడం గారిని అధిక మెజార్టీతో గెలిపిస్తానని మాటిస్తున్నారు. అలాగే మన మేడం గారిని రాబోయే రోజుల్లో కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన యాదవ్స్ మన ఫిషర్మెన్ ఉన్న క్యాష్లన్నీ కలిపి మేడం గారిని ఇప్పుడు పదిహేను వేలు కాదు, రాబోయే రోజుల్లో ముప్పై వేలు మెజార్టీ తీసుకొస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటాం.